తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో భోగి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని వేడుకలను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ ఇంటి వద్ద ఘనంగా జరుపుకున్నారు. రాజమండ్రి నేషనల్ హైవే భరత్ స్వగ్రామం వద్ద సోమవారం ఉదయం వేకువజామున తెలుగు సాంప్రదాయ పద్ధతిలో భోగి పండుగ వేడుకలు పూజలు చేసి భోగి మంటను వెలిగించారు. ఈ సందర్భంగా భరత్రామ్ మాట్లాడుతూ రాష్ట్రంలో భగవంతుని కృపా కటాక్షాలతో రాష్ట్ర తెలుగు ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఈ సంక్రాంతి వేడుకలు జరుపుకోవాలని జగన్మోహన్ రెడ్డి తలపెట్టే ఈ కార్యకర్తలకు భరోసా కొరకు రాష్ట్ర ప్రజల వద్దకు రాబోతున్నారు. ఆయనకు అంత మంచి జరగాలని ఆశిస్తున్నామని ఆయన అన్నారు. ఆయనతో పాటు మార్గాని నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజున భోగభాగ్యాలతో, సంక్రాంతి రోజున సుఖ సంతోషాలతో, కనుమ రోజున కనుల పండుగతో పండుగ జరగాలి అని మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుపుకుంటా ఉన్నాము. మరి ఆ రోజుల్లో, పూర్వం రోజుల్లో మనం చూసినట్టయితే ఈ సంక్రాంతి రోజున రైతన్నలందరికీ కూడా మరి ధాన్యం చేతికొచ్చి, చేతిలో డబ్బులు వచ్చి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఘనంగా ఈ యొక్క పండుగ జరుపుకునేవారు. కానీ ఈ సంవత్సరం చూసినట్టయితే మరి కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మార్కెట్లన్నీ కూడా వెలవెలలాడిపోతూ ఉన్నాయి. ప్రజల చేతుల్లో డబ్బులు లేవు. ఇవాళ డైలీ ఫైనాన్స్లు ప్రారంభమైనాయి. మరి గతంలో 5 సంవత్సరాల్లో ఎప్పుడు ఈ సందర్భము పెద్దగా కనబడలా. మరి ఇప్పుడు మళ్ళీ డైలీ ఫైనాన్స్లని నిజంగా ప్రజల దగ్గర నుంచి మనం తెలుసుకుంటూ ఉంటే చాలా బాధలు పడుతున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే ఇంత అన్యాయాలు జరుగుతూ ఉన్నాయని అంటే రాబోయే రోజుల్లో ఏ రకంగా ఉండబోతుందో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నాను. జగనన్న ఏదో పథకం పేరుతో ప్రజల చేతుల్లో డబ్బులు పెట్టేవారు. ఈ సంక్రాంతి పండుగ అంటే ఏంటంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా రైతులకి, మన భారతదేశమే రైతన్న దేశం, రైతులందరి చేతుల్లో ధాన్యం చేతికొచ్చి డబ్బులు ఉంటా ఉండే. ఆ డబ్బుతో పిల్లలు, పెద్దలు, పండు ముసలివారి దగ్గర నుంచి పండుగను ఎంతో ఘనంగా ఆనందంగా జరుపుకునేవారు. మరి మళ్ళీ అలాంటి రోజులు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా మంచి జరగాలి. ప్రత్యేకించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా ముందుకు సాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి రాబోతున్నారు జగన్ గారు, అది
మరి సంక్రాంతి పూర్తయిన తర్వాత ఒక కార్యాచరణతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాబోతూ ఉన్నారు. కార్యకర్తలందరికీ కూడా భరోసా కల్పిస్తూ, ప్రజలందరికీ కూడా ధైర్యం కల్పిస్తూ, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడతాము. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం సూపర్ 6, 7 అని చెప్పి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారో, కనబడిన ఆడవాళ్ళకి అందరికీ కూడా నీకు 18,000 అని ప్రతి ఆడవారికి చెప్పారు, సంవత్సరానికి 18,000 అని. కనిపించిన ప్రతి పిల్లలకి కూడా నీకు 15,000 అని ప్రతి ఒక్కరిని కూడా నమ్మబలికి మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు. మరి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నారు. అసలు ప్రజలు ఏ రకంగా నమ్ముతున్నారు ఈ చంద్రబాబు నాయుడిని అర్థం కావట్లే. ఎందుకంటే గతంలో ఆయన కుర్చీ ఎక్కేదాకే ఆయన యొక్క వ్యవహారం, కుర్చీ ఎక్కిన తర్వాత ప్రజలను అంతా కరివేపాకులో తీసి పాడేసిన సందర్భాలు. సో ఖచ్చితంగా ప్రజా ఆగ్రహానికి ఈ కూటమి ప్రభుత్వం గురి కాబోతుంది. ఖచ్చితంగా ప్రజల్లో ఉండు ప్రజలకి మంచి చేసే కార్యక్రమం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు.